రేవంత్ రెడ్డి నీ అంతలా పాలిస్తే నడవదు రేవంత్ రెడ్డి సోదరుల వేధింపులు తట్టుకోలేక ఆయన సొంత ఊరిలో మాజీ సర్పంచ్ సాయిరెడ్డి ఆత్మహత్య చేసుకున్నాడు రేవంత్ రెడ్డి నువ్వేమైనా రారాజువా చక్రవర్తివా నీలాంటి చాలా మంది కొట్టుకుపోయారు నువ్వు కూడా కొట్టుకుపోతావు కేటీఆర్ కొండారెడ్డిపల్లి రేవంత్ రెడ్డి సొంత ఊరు ఒక మాజీ సర్పంచ్ పెద్ద సాయిరెడ్డి ఎనభై ఐదేళ్ళు ఇదే రేవంత్ రెడ్డి కోసం మన ఎలక్షన్లో కూడా తిరిగిండు ఓట్లు వేయించిండు అట్లాంటి పెద్ద ఆయన మీద కూడా ఇవాళ పగబట్టి ఆయన ఇంటి కడ్డంగా కట్టి తవ్వలేకుండా చేస్తే ఆ క్షోభ ఆ అవమానం సొంత ఊర్లో సర్పంచ్ గా పనిచేసిన ఊర్లో ఇంతటి అవమానం అని చెప్పి ఆ క్షోభతో నిన్ను ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి ఇవాళకి కూడా కల్వకుర్తిలో ఆయన భౌతిక ఖాయం ఇంకా అట్లే ఉంది నియంతల పాలనలో దుర్మార్గుల పాలనలోనే ఇట్లాంటి ఆంక్షలు చూస్తాం ఇండ్ల కడ్డంగా గోడలు కట్టే పరిస్థితి ఎక్కడ ఇది వరకు ఉండేనా మేం లేదా ప్రభుత్వంలో పదేళ్లు ఎన్నడన్నటువంటి వార్తలు విన్నారా సొంత ఊరైతే సొంత కాన్స్టిట్యున్సీ అయితే నీ సామ్రాజ్యమా నువ్వేమైనా రారాజువా నువ్వేమైనా చక్రవర్తివా లేక వెయ్యండ్లు వచ్చినవా సొంత ఊరైతే సొంత నియోజకవర్గం అయితే నేను ఆడింది ఆట పాడింది పాట అంటే నువ్వు నీ అంతా కాదు నువ్వు చక్రవర్తి కాదు రేవంత్ రెడ్డి నీ వాళ్ళు చాలా మంది కొట్టుకపోయినారు నువ్వు కూడా కొట్టుకపోతావు